హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? పరిశుద్ధుడైన దేవాది దేవుడు, నమ్మదగిన వాడు మనలను కనికరించి కాపాడుతూ సజీవుల లెక్కలో ఉంచినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రియులారా, రండి, దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించి ఆశీర్వదించబడదాం. మనం దీవించబడడం మాత్రమే కాదు, ఇతరులు కూడా షేర్ చేసి వారు కూడా దీవించబడేటట్టుగా మనం కారణమవుదాం. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి. ప్రియులారా, కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 15వ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది. క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయములలో ఏలుచుండనీయుడి. Colossians 3:15. Let the peace of God rule in your hearts. దేవునికి మహిమ కలుగును గాక. చక్కని ఆత్మీయ ఆదరణకరమైన మాటగా ఇది మనకి కనబడతా ఉంది కదా. నిజమే, క్రీస్తు అనుగ్రహించు సమాధానం మన హృదయాలలో ఏలుచుండనివ్వాలట. ప్రియులారా, ప్రభువు మన యొక్క జీవితాలను ఏలాలి అని చెప్పేసి మనం అనుకోవాలి. అంతేకాదు, మన సమస్తాన్ని కూడా, మన సర్వస్వాన్ని కూడా ప్రభుకు సమర్పించుకోవాలి. ప్రాణాత్మ దేహాలను ప్రభు స్వాధీనంలో ఉంచుకోవాలండి. ముఖ్యంగా ఇక్కడ హృదయాన్ని గురించి మాట్లాడుతూ ఉన్నాడు. మన హృదయంలో ప్రభువుని ఏలుబాటు చేయనివ్వాలండి. ఆయన అధికారానికి మనం తలయొగ్గాలి. ప్రభువా, మీరు నా హృదయంలో ఉండండి, నా హృదయాన్ని మీరు ఏలండి అని చెప్పేసి ఆయన అధికారానికి అప్పగిస్తే ప్రియులారా, ఆయన చెప్పినట్టుగా ఈ హృదయం వింటుందండి. మనం మన సొంత జ్ఞానంతో ఉంటే గనక ఈ లోక సంబంధమైన విషయాల మీద పడిపోతూ ఉంటాము. లోక సంబంధమైన విభిన్నమైన పరిస్థితులు మనలను ఏలడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాయి ఎల్లప్పుడూ కూడా. అయితే మనము మన హృదయాలను ప్రభు స్వాధీనానికి అప్పగించినప్పుడు ప్రభు యొక్క ఏలుబడిలో ప్రియులారా సమస్తము కూడా సమాధానంగా జరుగుతుందండి. మన పనులన్నింటిలో, మన చర్యలన్నింటిలో, మన క్రియలన్నింటినీ కూడా వాటిని ప్రభు స్వాధీనం చేసుకుంటే ప్రియులారా చక్కగా ఆ దినమంతా కూడా హాయిగా వెళుతుందని చెప్పి చెప్పడానికి సంతోషిస్తూ ఉన్నాను. అందుకే ప్రభు ఇచ్చే సమాధానం ఎలా ఉంటుందంటే ఈ లోకంలో ఉండే సమాధానం కాదండి, అది ఆయన అనుగ్రహించే సమాధానం.
ఎందుకంటే ప్రభువే మన కొరకు సమాధానకర్తగా ఈ లోకానికి వచ్చినట్లుగా చూస్తూ ఉన్నాము. యోహాను శుభవార్తలో 14వ అధ్యాయము 27వ వచనంలో ప్రభు అంటారు కదా, నా శాంతిని మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను, లోకమిచ్చినట్లుగా నేను మీకు అనుగ్రహించట్లేదు. మీ హృదయాలను కలవరపడనీయకుడి, వెరవనీయకుడి అని చెప్పి ప్రభు చెప్తున్నారు. పిల్లరా, లోకమిచ్చే శాంతి సమాధానాలు ఎంతసేపు ఉంటాయండి? మనకు సమాధానం కలుగు చేస్తానంటారు, మళ్ళా పక్కకు వెళ్ళి మన మీదే ఏవో మరి గొడవలు రుద్దుతూ ఉంటారు. పిల్లరా గమనించండి, లోకమిచ్చేటట్టుగా సమాధానం ప్రభు ఇవ్వట్లేదు. పరమందుండి ఆయన భూమికి దిగి వచ్చారు సమాధానకర్తగా. ఆయన ఇచ్చే సమాధానం మన హృదయాలలో ఏలుబాటు అయితే పిల్లరా, మనం చక్కగా మన యొక్క దినాలను ముందుకు నడిపించుకోగలుగుతామండి. మన యొక్క చింతలు, చీకులు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు అన్నిటి నుంచి కూడా మనం నెమ్మదితో ఎదుర్కొని మనం సమాధానం పొందగలుగుతామండి. మన శాంతి సమాధానాలను భంగం చేసే వేటినైనప్పటికీ కూడా, మరి దానికి వ్యతిరేకంగా పనిచేస్తున్న ఏ పని అయినప్పటికీ కూడా పిల్లరా, ఆ భయాలలో పడచేసే వాటి అన్నిటి నుంచి కూడా మనం దూరంగా పారిపోవాలి, వాటన్నిటి నుంచి మానుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. ప్రభు మన హృదయంలో ఏలుబాటు అవుతూ ఉంటే ఇవన్నీ కూడా మానుకుంటామండి. ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, మరి దేవుని యొక్క వాక్యంలో ఫిలిప్పీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయంలో చూస్తున్నాం కదా, మీరు దేని విషయమై చింతించొద్దు అని చెప్పి ప్రభు చెప్పడం మనం చూస్తూ ఉంటామండి. మీ చింత యావత్తు కూడా ఆయన పైన వేయమంటున్నాడు. మీరు ప్రార్థన చేయండి, కృతజ్ఞతాపూర్వకంగా దేవునికి మీ విన్నపాలన్నీ కూడా తెలియచేయండి. అప్పుడు ఏమవుతుంది అంటే ఫిలిప్పీలకు రాసిన పత్రిక 6-7 వచనాలలో ఈ మాటలు తెలియజేస్తూ ఉంటాడు. 7వ వచనం అంటాడు, అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును అంటా ఉన్నాడు. పిల్లరా, మన చింత చీకు అన్నీ కూడా ప్రభుపై వేసి మనం నిశ్చింతగా ఎప్పుడు ఉండగలం అంటే, మన హృదయాన్ని ప్రభుకు అప్పగించేసినప్పుడు, ఆయన దాన్ని ఏలుతూ ఉన్నప్పుడు, ఆయన అధికారంలో మనం ఉన్నప్పుడు పిల్లరా మనం నిశ్చింతగా ఉండగలుగుతామండి. చింతలు వస్తాయి, కష్టాలు వస్తాయి, ఇరుకులు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. ఆర్థికపరమైన ఇబ్బందులు మనల్ని కృంగచేస్తూ ఉంటాయండి. ఆరోగ్యపరమైన ఇబ్బందులు మనలను మరి చాలా బలహీనతలోకి నడిపించేస్తూ ఉంటాయి. అయితే పిల్లరా, వాటన్నిటినీ ప్రభు చెంతకు తీసుకుని వస్తే ప్రభు మన హృదయాన్ని ఏలుచూ ఉన్నప్పుడు పిల్లరా మనం నిశ్చింతగా ఉండగలుగుతామండి. మరి ఏమంటున్నాడు ఇక్కడంటే, ఆయన సమాధానం మన హృదయాలకి మన తలంపులకి కూడా కావలిగా ఉంటుంది, మనల్ని నెమ్మదితో ఉంచుతుంది. ఈ రోజుల్లో మనుషులకు లేదంటూ ఏంటంటే సమాధానమేనండి. ప్రతి రకమైన ఏ కేటగిరీలో ఉన్న మనుషులకైనప్పటికీ ఏమి లేదయ్యా అంటే డబ్బు ఉంటుంది, కార్లు వస్తు వాహనాలు ఉంటూ ఉన్నాయి, మేడలు మిద్దెలు ఉంటూ ఉన్నాయి, సమస్తం ఉంటున్నాయి. కానీ వాటిని అనుభవించడానికి హృదయంలో నెమ్మది, శాంతి, సమాధానాలు కరువైపోతూ ఉన్నాయండి. సంతోషం కరువైపోతూ ఉంది. ఎప్పుడైతే మన హృదయాలను సంపూర్ణంగా ప్రభువుకు అప్పగించేస్తామో, ఆయన ఏలుబడిలోనికి మనం వెళ్ళిపోయామో, ప్రియ దేవుని బిడ్డలారా, నెమ్మదితో ఉండగలుగుతాం. మరి ఈ దినం ప్రభు నీతో మాతో మాట్లాడుతూ ఉన్నాడు, మీ హృదయం నాకిమ్మని చెప్పేసి. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసుక్రీస్తు అనుగ్రహించే సమాధానము మన హృదయంలో ఏలుచు ఉన్నప్పుడు మనం నిశ్చింతగా ఉంటాము, హాయిగా ఈ దినాన్ని గడపగలుగుతాము. అలాంటి గొప్ప భాగ్యం మీకు కావాలంటే ఇప్పుడే మీ హృదయాలు యేసుకు సమర్పించండి. పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేస్తూ ఉన్నాడు. ప్రభువా, నా హృదయాన్ని స్వాధీనానికి అప్పగిస్తున్నానని చెప్పి నువ్వు చెప్పినట్లయితే అద్భుతమైన దీవెనను పొందుకుంటావు. అలాంటి కృపా భాగ్యం చేత పరిశుద్ధాత్మ దేవుడు మనందరినీ కూడా నింపి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథం 54వ అధ్యాయం 14వ వచనము, నీవు భయపడక్కరలేదు, బాధించువారు నీకు దూరముగా ఉందురు. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన ఈ వాగ్దానం మనం స్వీకరించుదాం. బాధించేవారు దూరంగా పారిపోతారు, ప్రభు నీకు సమాధానం ఇస్తారు. దేవునికి స్తోత్రం. ఏ భయానికి నీవు తావివ్వవలసిన పని లేదు. పూర్తిగా ప్రభుపై ఆధారపడండి. ఈ నూతన సంవత్సరంలో నూతనమైన దీవెనలు అనుభవించండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తున్నాను. మంచి దేవుడు, గొప్ప దేవుడు తండ్రి నాయన, మా హృదయాలను మీరు ఏలుబడి చేయండి దేవా, నీకు స్తోత్రం నాయన. మీరిచ్చే సమాధానంతో ప్రభువా నాయన మమ్మల్ని ఏలమని వేడుకుంటున్నాను తండ్రి. మమ్మల్ని మేము నాయన సజీవయాగంగా నాయన తండ్రి సంపూర్ణంగా మీకు సమర్పించుకుంటున్నాం తండ్రి నాయన. మీరు రండి ప్రభా, రండి నాయన, మేము ఆహ్వానిస్తున్నాం తండ్రి నాయన. నాయన తండ్రి, మా హృదయంలో ఎలాంటి ప్రభ ఈ లోక సంబంధమైనవి ఏలుబడి కాకుండా ప్రభ యేసు రక్తంతో ప్రభ మమ్మల్ని మా బిడ్డలను కప్పుచున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు నాయన. సంపూర్ణంగా మీ స్వాధీనానికి అప్పగించుకుంటున్నాము. సహాయం చేయండి, దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధులు, కష్టంలో, అసమాధానంలో, శాంతి లేకుండా ప్రభా నాయన నలిగిపోతూ ఉన్నారు ప్రభా, అలాంటి వారందరినీ ప్రభు నీ పాదాల చెంత తీసుకొస్తున్న వ్యాధిలో స్వస్థతను ప్రభా నాయన, నెమ్మది లేని స్థితిలో సమాధానమును అనుగ్రహించండి ప్రభా. సరిహద్దుల్లో సమాధానాన్ని అనుగ్రహించండి ఆయన. ఆర్థిక ఇబ్బందుల నుంచి విడిపించండి ప్రభా నాయన. కుటుంబ సమస్యల నుంచి విడుదల దయచేయండి ప్రభా నాయన. మెట్టుకు నాయన లోకంలో నీ సమాధానము ఏలుబడి అవడానికి కృప చూపించి మహిమ పొందుకోమని ప్రభా. హాస్పిటలైజ్డ్ అయిన వారిని లేవనెత్తండి ప్రభా నాయన. క్రైస్తవులపై జరుగుతున్న అరాచకాల నుంచి విడుదల దయచేయండి. ప్రతి దేశాన్ని, ప్రతి రాష్ట్రాన్ని ప్రభా ప్రతి గ్రామాన్ని నీ చేతుల్లో పెడుతున్నాను తండ్రి, సహాయం చేసి మహిమ పొందుకోమని ప్రభా. నాయన ఈ లోకాన్ని వేలే అపవాది తంత్రాల్లో ప్రజలు పోకుండా ప్రభా, నాయన లోకం ఇచ్చే సమాధానం కోసం వెంపర్లాడకుండా ప్రభా, నాయన హృదయంలో ఉన్న కలవరాలను నాయన తీసివేయమని వేడుకుంటున్నాను. నీ సన్నిధి కాంతి బిడ్డలపై ఉదయింపచేయండి. ఇదిరి దీవెనలన్నీ అనుగ్రహించండి. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావముల చేత బిడ్డలను నింపి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసము బిడ్డలందరికీ సదా తోడై ఉండునుగాక. ఆమేన్. Have a wonderful day. God bless you all.